హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మంచి స్నాక్ రెసిపీ ఈ సీజన్కు భలే బాగుంటుంది, హెల్తీ రెసిపీ కూడా. sweet కార్న్ అండి, అందరికీ తెలుసు కదా. మీకు ఏముంటుంది దాంతో నీట్గా వలుచుకోండి. ఇప్పుడు ఆ బౌల్ వచ్చాయి కదా, ఈ sweet కార్న్ వలుచుకోవడానికి కూడాను చక్కగా మూడు అనమాట, మూడు కండీలు నీట్గా ఒలుచుకొని ఇదిగోండి ఈ విధంగా సీడ్స్ రిమూవ్ చేసుకుని పెట్టుకుంటే ఈ రెసిపీ అయితే భలే గమ్మత్తు టేస్ట్ అండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇదిగోండి ఈ విధంగా ఒక కప్లో తీసుకోండి. దాని తర్వాత పచ్చిమిర్చి, చిటికెడంతా అల్లము, వెల్లుల్లి వేసి చక్కగా మిక్సీ పట్టుకోండి. దాని తర్వాత ఇది మనకి మీకు తెలుసు కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ స్వీట్ కార్న్లో. చక్కగా ఈ విధంగా మ్యాష్ చేసుకోండి. కొంచెం ఉడకలేదు ఏం ప్రాబ్లం లేదు, చక్కగా అయిపోద్ది, మీకు కూడా తెలుసు కదా. మ్యాష్ చేసుకొని అక్కడ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మన టేస్ట్ తగ్గట్టు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ తెచ్చి వేసేయండి. దాని తర్వాత ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ వరిపిండి. ఈ శనగపిండి అనేది స్మూత్ వస్తుంది, వరిపిండి అనేది కొంచెం క్రంచీ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అందుకే రెండు కలుపుకుంటే మనకి ఆ బాల్స్ కూడా భలే చక్కగా వస్తాయి. ఇదిగోండి, దాని తర్వాత మనం ఒక్క స్పూన్ వాటరే ఒక 2 విడతలుగా వేసుకొని కన్సిస్టెన్సీ బాల్ అవ్వాలన్నమాట. మనకి ఆ ముద్ద అనేది బాల్ అయ్యేటట్టు చక్కగా నీట్గా కలుపుకోండి. ఇది మన చేతిలో పని, మనకు అర్థమైపోయిద్ది. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి. వేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసుకొని మరొకసారి మళ్ళీ బాగా పట్టించుకోవాలన్నమాట. దీనికి చాలా ఈజీ, టేస్ట్ అయితే అద్భుతం. మనం ఈ సీజన్లో ఎవరైనా ఆనియన్ తినరు అంటే అక్కడ వెల్లుల్లి స్కిప్ చేసి మిగతా అన్నీ వేసుకొని చేసుకుంటే అసలు ఎవరైనా ఎన్వి తినరంటే అసలు ఎన్వి మిస్ అవుతున్న ఫీల్ ఉండదు. నిజంగా నిజం, ఈవినింగ్ స్నాక్ కింద చేసుకుంటే అంత బాగుంటుంది. చూసారా, బాలు ఆకారం మనకు వచ్చేసింది కదా చక్కగా. ఈ విధంగా ఎన్ని బాల్స్ కావాలంటే మీ క్వాంటిటీ తగ్గట్టు మంచిగా బాల్స్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. దాని తర్వాత మనం ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిందని తెలియడానికి ఏదైనా చిన్నది కొంచెం వేసుకుంటే మనకు అర్థమైపోతుంది. పైకి తేలిందని అంటే ఆయిల్ హీట్ అయినట్టు. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే పైకి మాడిపోతుంది, లోపలేమో ఉడకకుండా ఉంటుంది అనమాట. ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ రావాలి, లోపల నుంచి ఉడకాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చక్కగా ఉడికించుకోవాలని, వేయించుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటుంది. ఇదిగోండి మనకు అర్థమైపోతుంది, మంచి కలర్ఫుల్గా వస్తుంది, టేస్ట్ ఇంకా అద్భుత. ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మనం చేసి పెడితే ఎన్వి లేకపోయినా ఎన్వి కావాలని అనుకోరు. మనం రోజు తిన్నా కానీ ఏం కాదు. ఎవరైనా ఇప్పుడు శనగపిండి అవుట్ సైడ్ నుంచి తీసుకొస్తున్నాం, అందులో ఏమైనా కలుస్తున్నాయని డౌట్ ఉంటే డాల్ పప్పు, వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, డాల్ పప్పుని చక్కగా మిక్సీ పట్టుకుంటే శనగపిండి రెడీ. చక్కగా అన్నీ ఇంట్లోవే, ఏవి బయటవి కాదు, మంచిగా వాడుకోండి, ఏం ప్రాబ్లం లేదు. చల్లని కాలం వేడి వేడిగా భలే బాగుంటుంది. చూసారా ఈ కలరు, అది వేడి వేడిగా పిల్లలైతే చక్కగా లాగించారు, భలే బాగుంది.
ఇదిగోండి, ఈ విధంగా మీరు ఎంతైతే క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో సాస్ ఏదైనా ఉంటే కొంచెం వేసి పిల్లలకి ఇచ్చేయండి. సాస్ కూడా దీనికైతే అవసరం లేదు, నార్మల్గా చెప్తే సాస్ అవసరం లేదు. కానీ ఎవరైనా సాస్ ఎంజాయ్ చేస్తాం దీంతో పాటుగానంటే ఇస్తే మంచిగా తినేయచ్చు. నిజం చెప్పాలంటే నైట్ మనం టిఫిన్ కింద కూడా కొంచెం ఎర్లీగా తినేస్తే ఇంకేం అవసరం లేదు ఫుడ్. అది మార్నింగ్ అంటే మనం కొంచెం వర్క్ అది చేసుకుంటాం కాబట్టి ఆకలి వేయచ్చు. నైట్ అయితే ఇంక వేరే ఫుడ్ అవసరం లేదు, కొంచెం ఎర్లీగా తినేస్తే ఏం ప్రాబ్లం ఉండదు. చక్కగా మీకు ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ నీట్గా చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఒక ఇంత కరివేపాకు వేసుకొని మంచిగా పకోడీలు అవి చేసినప్పుడు ఈ విధంగా చేసుకుంటే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే ఇష్టంగా తింటారు. నాకైతే పర్సనల్గా చాలా చాలా ఇష్టం. పచ్చిమిర్చి తిన్నాం, కరివేపాకు అయితే మొత్తం నేనే లాగించేస్తాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.